అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ మహిళా లోకానికి, ముఖ్యంగా అక్షరాస్యతకు వెలుగునిచ్చిన ఒక గొప్ప మహనీయురాలి పుట్టినరోజు. ఆమె ఎవరో కాదు, మన దేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే కృషి అంటే the legend. ఎదురీత. ఆడపిల్లలు చదువుకోవడమే నేరమని భావించే రోజుల్లో ఆమె చదువుకొని ఉపాధ్యాయురాలిగా మారారు. ఆమె పాఠశాలకు వెళ్తుంటే సమాజం ఆమెపై బురద చల్లి అవమానించింది. కానీ ఆ బురదను విద్య గంధంతో కడిగేసిన దిశాలి ఆమె. తొలి అడుగు. 1848లో తన భర్త మహాత్మా జ్యోతిరావు పూలేతో కలిసి బాలికల కోసం మొదటి పాఠశాలను ప్రారంభించి చరిత్ర సృష్టించారు. సామాజిక సేవ అంటే సోషల్ ఇంపాక్ట్. ఆమె కేవలం టీచర్ మాత్రమే కాదు, ఒక గొప్ప సామాజిక సంస్కర్త. అంటరానితనంపై పోరాడారు. వితంతుల కష్టాలను తీర్చడానికి కృషి చేశారు. ఆమె లేకపోతే ఈరోజు మన దేశంలో ఇంతమంది మహిళల డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉండేవారు కాదేమో. ఇతర విశేషాలు. అంతేకాకుండా ఈరోజు మరో రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఈరోజు అంతర్జాతీయ మనస్సు శరీర క్షేమ దినోత్సవం, International Mind Body Wellness Day. అంటే కొత్త ఏడాదిలో మన ఆరోగ్యంపై దృష్టి పెట్టవలసిన రోజు. 1959లో ఈ రోజున అలస్కా అమెరికాలో 59వ రాష్ట్రంగా చేరింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.